నేటి నుండి రథసప్తమి మహోత్సవాలు సూర్య నమస్కారాలతో ప్రారంభమయ్యాయి. సుమారు 6000 మంది సూర్య నమస్కారాల కార్యక్రమంలో పాల్గొన్నారు. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఉత్సవాలను పురస్కరించుకుని 80 అడుగుల రోడ్డులో నిర్వహించిన సూర్య నమస్కార కార్యక్రమం అద్భుతం, అపురూపమని శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కొనియాడారు. రథసప్తమి రాష్ట్ర పండుగ సందర్భంగా ఆదివారం ఉదయం శ్రీకాకుళం నగరంలో 80 అడుగుల రోడ్డులో సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రథసప్తమిని రాష్ట్ర పండుగగా చంద్రబాబు నాయుడు అంగీకరించడం గొప్ప విషయమన్నారు. వెంటనే ఉత్సవాలను రాష్ట్ర పండుగగా అధికారికంగా ఉత్తర్వులు తీసుకురావటంలో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ల కృషి మరువలేనిదని అన్నారు. రథసప్తమి ఉత్సవాల సందర్భంగా హెలికాప్టర్ టూరిజం కూడా ప్రారంభించామని చెప్పారు. 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించుకునే ఈ ఉత్సవాల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జిల్లా అధికారులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
3 రోజుల కార్యక్రమాలు, ఉత్సవ కార్యక్రమాల్లో చూసుకుంటే మరి ప్రత్యేకంగా ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే స్టాల్స్, అలాగే లేజర్ షో, మరి ఫైర్ క్రాకర్స్తో, శోభాయాత్రతో, మరి అలాగే 4వ తేదీన రథసప్తమి దర్శనంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని, మరి నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా పాల్గొనాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరికి అడిగినా సరే అందరిలో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, మంచి స్ఫూర్తితో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మా పట్టణం శ్రీకాకుళం పట్టణాన్ని కూడా సుందరంగా తయారు చేసి అందరికీ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం చేయాలనే ఆలోచనతో చాలా చక్కగా ప్లాన్ చేశాం. మరొకసారి జిల్లా యంత్రాంగం కూడా ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఈరోజు ఈ సూర్య నమస్కారాల ప్రోగ్రాం కూడా సుమారు 4000 మందితో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వయసులో ఉన్నవారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మరి అలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నెన్నో ఈ 3 రోజులు కూడా ప్లాన్ చేశాం. అన్నీ విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అరసవల్లి సూర్యనారాయణ దేవాలయం తాలూకా ఆశీస్సులు, ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు అందరి మీద పుష్కలంగా ఉండాలి.
ఈరోజు సామూహిక సూర్య నమస్కారాలు 80 ఫీట్ రోడ్లో చేయడం, దానికి కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రావడం, అలాగే ఈ రథసప్తమి ఉత్సవాల్ని రాష్ట్ర పండుగగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేసిన వెంటనే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఫాలోఅప్ చేసి జీవో వెంటనే వచ్చే విధంగా చేసి ఈ ఉత్సవాలని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఈ అన్ని ఏర్పాట్లు ఈరోజు హెలికాప్టర్ రైడ్ కోసం అది కూడా టూరిజం హెలికాప్టర్ రైడ్ కోసం అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గౌరవ కేంద్ర మంత్రివర్యుల సహాయ సహకారాలతో ఆల్రెడీ మేము 100 కోట్లతో ప్రతిపాదన చేసి ప్రసాద్ స్కీము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సబ్మిట్ చేయడం అయింది. దాన్ని కూడా పరిశీలి చేస్తున్నారు. ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని ఒక పిలిగ్రిమ్ సెంటర్గా, మంచి పిలిగ్రిమ్ సెంటర్గా చేయడానికి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ 3 రోజులు కూడా మనం సక్సెస్ఫుల్ చేసి ప్రజలందరూ దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఉత్సవాన్ని భక్తులందరికీ కూడా వీలైనంత తొందరగా దర్శనాలు కూడా చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.